అంటున్నాడు, అప్పులు చేస్తున్నాం అంటున్నాడు. ఇప్పుడు ఈయన ఇచ్చేది, ఇప్పుడు ఈయన పని 100 రూపాయలు అప్పు చేశాడు అనుకో జగన్మోహన్ రెడ్డి గారు మా మేనల్లుళ్ళే. మరి చంద్రబాబు నాయుడు 200 రూపాయలు అప్పు చేస్తాడా ఏంటి? అంటే అంతకుముందు సంపాదించినంత కృష్ణానదిలో దాచిపెట్టాడా?
సృష్టిస్తాడంటాడు,
ఇప్పుడు తీస్తాడా ఏంటి బయటికి? ఇప్పుడే ఏంటి ఆడు బంద్ ఇచ్చేది?
ఈసారి వస్తే ఇస్తా అంటున్నాడు చంద్రబాబు.
ఎవరు నమ్ముతాడు? మాకు పసుపు కుంకుమని 10,000 ఇస్తే మేము 30,000 రూపాయలు వడ్డీ కట్టాం బ్యాంకుకి. రైతు భరోసా వచ్చింది, డ్వాక్రా రుణమాఫీ వచ్చింది, ఆసరా వచ్చింది, 15,000 వచ్చినాయి.
ఒక రోజు లేట్ అయినా వస్తుంది.
ఇంకా అంతకన్నా చేసేదేముంది? అప్పుల పాలు అప్పుల పాలు చేస్తాడు. అంత ముందే చేసి ఉన్నాడు కదా, ఇంక ఇప్పుడు చేసేదేముంది? ఈయన అంత ముందే చేసి ఉన్నాడు కదా, ఇప్పుడు చేసేదేముంది ఆయన అప్పులు?
ఒకటండి,
ఆయన ఇంకా అప్పులు చేయటానికి ఇప్పుడు నిజమే ఇవన్నీ ఇస్తాను అంటున్నాడు.
దమ్మున్న మగోడు కాబట్టే చెప్తున్నాడు,
ఎక్కడ తెచ్చిస్తాడు? ఆ జేబులో తెచ్చిస్తాడా? ఆయన జేబులో తెచ్చిస్తాడా?
సృష్టిస్తానంటున్నాడు అన్నాడు.
అప్పుడు మా మేనల్లుడిని అన్నారు, మా మేనల్లుడిని అన్నారు, మా మేనల్లుడు అది ఈయన జేబులో తెచ్చిస్తాడా? ఏంటి ఇచ్చింది? మన సొమ్మేగా అంటున్నారు. ఇప్పుడు ఈయన సొమ్ము తెచ్చిస్తాడా?
మొన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగినప్పుడు ఆడవాళ్ళందరూ చూసి ఏడుస్తున్నారు, ఎందుకంటారు?
సృష్టిస్తాడట.
ఏడుతా అభిమానం, మేనల్లుడు తమ్ముడు కొడుకు అని అభిమానం, అంతేగాని ఏమీ లేదు. అయినా చేయటం కూడా కరెక్ట్ కాదు. ఆడు పురుగులు పడిపోతాడు. ఆ చేసిన వాళ్ళు కూడా తెలుసు, ఎలాగైతే రేపు పొద్దున వస్తుంది, రేపు పొద్దున వచ్చుద్ది. ఎందుకు చేయలేదు? అప్పుల పాలంటే ఎంతవరకు అప్పులు ఇప్పుడు తెచ్చి ఇచ్చాడు, పని అప్పే చేశాడు. రేపు 1కి 4 అంటున్నాడు. ఆ డ్వాక్రాలని మళ్ళీ అది అవి చేస్తాను ఈ చేస్తా పగలెత్తాను అంటున్నాడు కదా. రేపు ఎక్కడ తెచ్చిస్తాడు? నీ జేబులో తెచ్చిస్తాడా?
సంపాదించి మీకు
ఎక్కడ సంపాదిస్తాడు? ఎక్కడ సంపాదించి? ఆమె నిజమే, ఎక్కడ సంపాదించి ఎక్కడ తెచ్చిస్తాడు? ఎక్కడ తెచ్చి ఇస్తాడు? నువ్వు చెప్పు ముందు, నువ్వు చెప్పు, ఎక్కడ తెచ్చి ఇస్తాడు?
కూడా వస్తాడు అది.
నీ జేబులో తెచ్చి ఇవ్వడుగా, లేకపోతే నీ ఆస్తులు అమ్మి నువ్వు తెచ్చి ఇవ్వగా? నీ ఆస్తులు తెచ్చి అమ్మి ఇవ్వవు కదా, తెచ్చి ఇచ్చేది మా డబ్బులేగా. ఇప్పుడు మా డబ్బులైనా నువ్వు దాచుకున్నావు అప్పుడు, ఇప్పుడు మా డబ్బులైనా మాకు ఇచ్చాడు కదా, మాకు ఇచ్చాడు కదా. అక్కడికి చేయకపోతే చేయలేదంటారు, చేస్తేనేమో చేశారంటారు, అప్పుల పాలంటారు.
ఒకటండి, ఈ దరిద్రులు కూడా ఒక్కొక్క ఇంటికి 10 లక్షలు 15 లక్షలు తింటున్నారు, మళ్ళీ తిడుతున్నారు, వాళ్ళే తిడుతున్నారు.
ఇంకేంటి చేసేది చెప్పు? అయ్యే కరెక్ట్ కాదు. రాయి పెట్టగలంటే చంపుదామనేనా? చంపుదామనేనా? మరి చంపే చేయవచ్చు కదా, పని అయిపోయిద్దిగా. నువ్వే ఏళ్ళు పని వచ్చి ఆయన చంపేసి ఎంత అవసరం ఉండదా?
వాళ్ళకేం అవసరం అంటున్నారు టీడీపీ వాళ్ళు.
అప్పుడే పోటీకి అత్త అన్నారు, ఇప్పుడు అన్నారు కావాలని కళ్ళు బాగొట్టుకుంటారా ఏంటి?
అవసరం అండి.
కళ్ళు బాగొట్టుకుంటారా? అవన్నీ పిచ్చి మాటలు. ఇంకా ఇంకా ముందు ఇంకా ఒక్క నెల అయితే అన్నీ వస్తాయి.
ఇప్పుడు మీరు తిరుగుతున్నారు కదండి, మీరు ఎక్కడి నుంచి ఎక్కడ తిరుగుతున్నారు?
ఇప్పుడు సమాధానం ఎందుకు చెప్పట్లేదంటే ఓటుతో చెప్దామని మాట్లాడతలా. ఎవరి మనసులో వాళ్ళకున్నాయి. అది ఎలా రానంత మాత్రాన ఇళ్లలో ఉన్నారు ఎవరు జనం లేదనుకుంటున్నారేమో, కానీ రేపు ఓటుతో సమాధానం చెప్తారు. మాకు డ్వాక్రా ఉంది, మాకు 30 సంవత్సరాలు మాది. రుణమాఫీ, అది రుణమాఫీ అన్నాడు. ఏం చేశాడు చంద్రబాబు నాయుడు చెప్పండి?
రైతులకు రుణమాఫీ అన్నాడు.
పసుపు కుంకుమ అని మాకు 10,000 వేస్తే మేము 30,000 వడ్డీ కట్టాం, 30,000 వడ్డీ కట్టాం. ఇవాళ నేను రూల్ ఉందా? రుణమాఫీ అన్న అన్నీ చేశాడు. రోడ్లు అంటే రోడ్లు ఏం చేస్తాడు? ఇవే ఇస్తుంటే సరిపోతుంది రోడ్లు.
డెక్కన్ క్యాంటీన్ అన్నారండి, వాళ్ళ కొత్త
అయినా 3 సంవత్సరాలు ఆయన చేసింది, జగన్ చేసింది 3 సంవత్సరాలే, జగన్ చేసింది 3 సంవత్సరాలే, మా మేనల్లుడు చేసింది 3 సంవత్సరాలే. 2 సంవత్సరాలు కరోనా వచ్చిందా, ఎన్ని ఇబ్బందులు పడ్డాము అప్పుడు. యాక్సిడెంట్లు అని అయ్యని అన్ని తీసుకొచ్చి మనకే చేయించాడా? ఆ రోజు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు ముందు చెప్పమనండి. నాని ఇగో ఇంటికి కూడా బేకలేరు.
కాదు, ఎవరిని ఓడించడం మీరు అన్నదాంట్లో
పక్కా నాని పక్కా, దాంట్లో గ్యారంటీ.
మీరు.
Please subscribe dot news.